సుగంధ పుష్పాలతో మాలలు కట్టా స్వామి, చక్కగా ధరించు శ్రీరంగనాథ. తులసి దళములతో నీకు పూజలు చేసే వేళ చల్లగా దీవించు శ్రీరంగనాథ. సుగంధ పుష్పాలతో మాలలు కట్టా స్వామి, చక్కగా ధరించు శ్రీరంగనాథ. తులసి దళములతో నీకు పూజలు చేసే వేళ చల్లగా దీవించు శ్రీరంగనాథ. ఈ జగతి నేలే తండ్రి మా పూజలందుకోవయ్యా, కరుణ చూపు మా స్వామి మమ్ము కన్న తండ్రి. స్వామి రంగనాథ నీ సేవకు వచ్చమయ్యా, స్వామి రంగనాథ నీ దర్శనమేయమయ్యా. స్వామి రంగనాథ నీ సేవకు వచ్చమయ్యా, స్వామి రంగనాథ నీ దర్శనమియవయ్యా. సుగంధ పుష్పాలతో మాలలు కట్టా స్వామి, చక్కగా ధరించు శ్రీరంగనాథ. తులసి దళములతో నీకు పూజలు చేసే వేళ చల్లగా దీవించు శ్రీరంగనాథ. మార్గశీర్ష వ్రతమును చేయంగా తలచి వేకువనే లేచి నీ గుడికి చేరినాము. వేణుగాన ప్రియ నీవు వేగమేరారా, ఎన్ని మార్లు చూచినా తనివి తీరని రూపమురా. స్వామి రంగనాథ నిత్యం నీ సేవ చేతుమయ్యా, స్వామి రంగనాథ మా ఆపదలు తొలగించయ్యా. స్వామి రంగనాథ నిత్యం నీ సేవ చేతుమయ్యా, స్వామి రంగనాథ మా ఆపదలు తొలగించయ్యా. సుగంధ పుష్పాలతో మాలలు కట్టా స్వామి, చక్కగా ధరించు శ్రీరంగనాథ. తులసి దళములతో నీకు పూజలు చేసే వేళ చల్లగా దీవించు శ్రీరంగనాథ. సుగంధ పుష్పాలతో మాలలు కట్టా స్వామి, చక్కగా ధరించు శ్రీరంగనాథ. తులసి దళములతో నీకు పూజలు చేసే వేళ చల్లగా దీవించు శ్రీరంగనాథ, శ్రీరంగనాథ. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.